Hi friends, welcome back to S9 Textile. So ఈ రోజు మన S9 textile లో శ్రావణ మాసం ఆఫర్స్ అన్ని అయితే చూసేద్దాం అనమాట. శ్రావణ మాసం మొత్తం కూడా మన షాప్ లోనే ఉందన్నమాట.
వావ్!
సో చూడండి, ఇదైతే లంగా ఓణి సెట్స్ అనమాట.
ఎంత బాగుందో!
సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చెప్పాను కదా. ఇప్పుడు బ్రదర్స్ అందరు కూడా రాఖీ పండుగ సిస్టర్స్ కి అయితే గిఫ్ట్ అయితే ఇవ్వండి.
అవును.
మా షాప్ అయితే విజిట్ చేసి ఇలా లంగా ఓణి సెట్స్ అయితే తీసుకెళ్ళండి.
వావ్! మీ చెల్లెళ్ళకి, మీ సిస్టర్స్కి అండ్ మీ ముద్దులకి చెల్లెలకి చక్కగా ఇలాంటి లంగా ఓణీలు ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
సో చూడండి చూడండి ఎంత బాగుంటుంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
రియల్లీ అండి.
సో దీనికి లెహంగా కూడా ఓని కూడా నేను చూపిస్తాను ఒకసారి.
ఇదంతా మనకి ప్యూర్ జెరీ వస్తుందండి. ఇదంతా కూడా మనకి ప్యూర్ జెరీ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి కింద కూడా ఇట్లా ఇంతవరకు మనకి can can provide చేశారు. విత్ మనకి కింద కూడా మంచి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ అయిందనమాట. విత్ మనకి వచ్చేసరికి లైనింగ్ కూడా ప్యూర్ క్రేప్ లైనింగ్ అయితే వచ్చిందండి.
అసలు
చాలా బాగుంది. నడుము కూడా మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 2XL వరకు సరిపోతుంది అనమాట. ఒకసారి బ్యాక్ కూడా టర్న్ చేద్దాం మేడం ఇలానే.
Can can వేసారు, విత్ లైనింగ్ provide చేశారనమాట మీకు.
అవును, can can వేసారు. నైస్.
సో చూడండి ఎక్సలెంట్ గా ఉందన్నమాట. సన్నగా ఉన్న లావుగా ఉన్న అందరూ కూడా దీన్ని కట్టుకోవచ్చు. అసలు ఓని ఎక్సలెంట్ గా ఉంది, అసలు ఓని కోసం లంగా కొనుక్కోవచ్చు అనమాట, అంత బాగుంది అసలు.
ఓని ఇంకా మనకి ఓనీ వచ్చేసరికి మంచి చిల్లీ పన్నీర్ మెటీరియల్ అండి. పట్టు చిల్లీ పన్నీర్ మెటీరియల్ విత్ మనకి వచ్చేసరికి ఇలా cut border and cut border కూడా మనకి వచ్చేసరికి కలీ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా మనకి సిల్వర్ జర్కన్ స్టోన్ బిగ్ సైజులో వచ్చింది. అండ్ మనకి ఓనీ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అసలు లంగా ఓని సెట్స్. అండ్ బ్లౌజ్ కూడా నేను ఒకసారి చూపిస్తాను అనమాట మీకు, అంటే మీకు క్లారిటీగా మీకు అర్థం అవుతుందని చెప్పేసి.
షూర్ మేడం, తప్పకుండా. వెరీ వెరీ నైస్. Guntur city మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 216.
16
అండ్ మనకి షాప్ పేరు వచ్చేసరికి S9 shop అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఇంకా మీరు మగ్గం వర్క్ చేయించుకోని అవసరం లేదు.
నేను చేసి ఆల్రెడీ మగ్గం వర్క్ చేసేసే ఉంది కాబట్టి మనం విడిగా చేయించుకోవాల్సిన పని అయితే లేదనమాట.
చక్క వావ్.
బ్లౌజ్కి వచ్చేసి కూడా చూడండి, మనకి ఈ రోజు లంగావోని సెట్లు ఓన్లీ నేను 750 దగ్గర నుంచి చూపిస్తాను, 2-3 thousand వరకు కూడా నేను చూపిస్తాను అనమాట.
Okay madam.
మనకి ఎలా కావాలంటే అలా ఉన్నాయి అనమాట. మగ్గం వర్క్ వచ్చేసింది, బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను ఒకసారి.
Sure madam. And మనకి చాలా బాగుంది. లంగా వచ్చేసరికి రెడీ టు వేర్ అనమాట. జస్ట్ సైడ్ కుట్టు నడుము తగినట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఓనీ కూడా రెడీ టు వేర్. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి జస్ట్ మీరు కుట్టించుకోవాలన్నమాట, లైనింగ్ వేయించుకొని. సో రియల్లీ నైస్ అండి. అండ్ చాలా బాగుంది. వీటిల్లో మనకి వచ్చేసరికి ఇంకా కలర్ చార్ట్ ఉంది. అండ్ ఆ కలర్స్ కూడా ఏంటనేది మనమైతే ఒక్కసారి అయితే ఒక లుక్ వేద్దాము.
నెంబర్ ఆఫ్ లంగావోని సెట్స్ ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. లేదు దూరంగా ఉన్నాం అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, నేను పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంకా కలర్స్ ఏమన్నా కావాలా, స్పేస్ సిల్క్ లో కూడా ఉన్నాయి అనమాట మన దగ్గర.
వావ్.
సో ముందు నేను పట్టులో చూపిస్తున్నాను, అలాగే మనకి స్పేస్ సిల్క్ లో కూడా ఉన్నాయి. దీనికి వచ్చేసి మనకి లంగావోని ఇలా వచ్చినాయి, బ్లూ కలర్ అయితే వచ్చాయన్నమాట. సో ఇందులో ఇంకొక కలర్ ఉంది, 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
3 కలర్ చార్ట్ ఉంది. అండ్ మనకి స్కై బ్లూ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలరు, అలానే light green with dark green and one more beautiful colour కూడా మీకు చూపిస్తాం. అలానే ఇవి ఎలా వస్తాయంటే ఇలాంటి మనకి కవర్ ప్యాకింగ్లో వస్తుంది. విత్ మనకి రిఫరెన్స్ పిక్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీకు రిఫరెన్స్ పిక్స్ కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి ఇలా అనమాట మనకి రిఫరెన్స్ పిక్.
చాలా క్యూట్గా, ట్రెడిషనల్గా, అటు శ్రావణ మాసానికి ఇటు రాఖీ పండక్కి రెండిటికి అసలు చాలా చాలా బాగుందండి.
చాలా బాగుంది. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, ఇవి కట్టుకొని చాలా మంది ఎంగేజ్మెంట్ కూడా ఇవి కట్టుకోవచ్చు అనమాట.
రియల్లీ.
చాలా బాగుంటాయి. ఇవే మనకు బయట మార్కెట్ లో అయితే 5000 ఉంది లంగా. నేను చాలా విజిట్ చేస్తాను అనమాట అప్పుడప్పుడు బయట ప్రైస్లు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి.
Okay madam.
So మంది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ చాలా అంటే చాలా రీజనబుల్ గా అయితే ఉంటుంది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సో దీనికి వచ్చేసి ఇది లంగా ఓని అనమాట.
ఓకే అండి, వెరీ నైస్. డార్క్ నేరేడు కలర్కి మంచి ఆనియన్ పింక్ లంగా అనమాట. మొత్తం వీవింగ్ అండి, అంతా కూడా పట్టు వీవింగ్ అనమాట. ఎంత మేడం వీటి ప్రైజు?
నేను ప్రైస్ అనేది లంగా ఓని సెట్స్ అన్ని ఒకటే ప్రైస్ చెప్తాను. నేను చెప్పాను కదా, 750 నుంచి కూడా 3000 వరకు అయితే చూపిస్తాం ఓన్లీ లంగా ఓని సెట్స్ లో.
ఓకే అండి, sure madam, sure madam. And మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 216. అండ్ మనకి S9 shop అనమాట. ఇప్పుడు వరకు మనం పట్టు బేస్లో ఒకటే డిజైన్లో 3 కలర్స్ చూసాము. ఇప్పుడు మనకి నెక్స్ట్ డిజైన్ ఏంటనేది లంగా ఓణీలు చూద్దాం.
స్పేస్ సిల్క్ చూడు ఎంత బాగుందో అసలు చూడండి మీరు.
విత్ మనకి స్పేస్ సిల్క్లో క్రంచ్ వచ్చిందండి.
స్పేస్ సిల్క్ వస్తుంది.
ఇప్పుడు క్రంచ్ ఫ్యాబ్రిక్ బాగా ట్రెండ్ ఉంది. విత్ మనకి వచ్చరికి బార్డర్ అనేది ఇలా కట్ బార్డర్ వచ్చిందనమాట. విత్ మనకి కట్ బార్డర్ కూడా మనకి అంతా కూడా లోపల ఇలా can can provide చేశారు. Very nice multi colour thread work వచ్చింది. మొత్తం అంతా కూడా సిల్వర్ జర్కన్ స్టోన్ అయితే వచ్చింది. అక్కడ అసలు ఇక్కడ కూడా మనకి ఫ్లవర్ బంచెస్ దూరం దూరం ఇవి కూడా బాగా దగ్గరగా ఇచ్చారు మేడం.
బ్లౌజ్ కూడా మనకి ఇదనమాట.
బ్లౌజ్ అనమాట
బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చేసారు. మనం విడిగా ఏం బ్లౌజ్ ఇచ్చేయాల్సిన పని లేదు.
చేయించుకొని వస్తుంది.
చాలా బాగుంటది ఇదే కుట్టించుకుంటే.
బ్లౌజ్కి మాత్రం మీరు లైనింగ్ అనేది బేరప్ చేయించుకొని మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
చేసుకోండి, బాగుంది, చాలా
లంగా మాత్రం మీకు వచ్చేసరికి కంప్లీట్గా క్యూట్, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. అండ్ దానికి ఓని వచ్చేసి ఇదనమాట. ఇది కూడా కట్ వర్క్ అయితే వచ్చింది.
Lavender colour, chilli paneer, space silk.
చాలా ఇవే బయట 10,000 అలా అమ్ముతున్నారు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా ఫంక్షన్లకు వాటికి వెళ్ళాలంటే 10,000 పెట్టి కొనుక్కొచ్చుకుంటారు. మన దగ్గర హోల్సేల్ కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది.
కట్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. వెరీ నైస్ మేడం, చాలా బాగుంది. ఓనీ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లైట్ లావెండర్ అనమాట. ఓవరాల్ కాంబినేషన్ అయితే ఇది వచ్చిందండి. అండ్ ఈ డిజైన్లో కూడా కలర్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా మనం అయితే ఒక లుక్ అయితే వేద్దాము. So next colour
so చూడండి ఇది వచ్చేసి blue colour space silk లోనే
బ్లూ కాంబినేషన్ ఏమొచ్చింది మేడం?
అదే వచ్చింది, ఇదే కాంబినేషన్ వచ్చింది అనుకో. బ్లూ లెవెండర్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
లావెండర్ వచ్చింది, లావెండర్ pink వచ్చింది అనమాట.
ఎల్లో కాంబినేషన్ లో బ్లూ కాంబినేషన్ వచ్చింది అనమాట.
స్కై బ్లూ వచ్చింది, ఎల్లో.
కానీ ఇది కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. మనం ఎల్లో అనుకుంటాం కానీ ఎల్లో ఏంటంటే అది చూస్తే వేరేలాగా ఉంటుంది, అది కట్టుకుంటే వేరేలాగా ఉంటుంది.
అవునవును
ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి.
అవునవును, రెడ్ ఒకటి.
చూడండి ఇది ఓపెన్ చేస్తే ఎంత బాగుందో.
ఎంతమందిలో ఉన్నా ఇది కట్టుకున్న వాళ్ళే స్పెషల్గా కనిపిస్తారు.
లుక్ దీని మీదకే పోద్ది.
అవును,
ఇది చూడండి అసలు నైట్ ఇంకా ఫంక్షన్లు అప్పుడు కట్టుకుంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంది అసలు.
cute cute,
నాకే ఇది ఉంచుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది, చాలా బాగుంది,
very nice madam, చాలా బాగుంది రియల్లీ. విత్ మనకి వచ్చేసరికి ఈ లంగాకి అంటే ఈ సెట్కి, ఈ సెకండ్ సెట్కి మనకి రిఫరెన్స్ పిక్ ఇది అనమాట. బ్యూటిఫుల్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్, మంచి పార్టీ వేర్ అనమాట.
చాలా బాగుంది.
అండ్
ఎవరు మిస్ అవ్వద్దు అసలు, చాలా బాగున్నాయి అసలు ఈ రోజు కలెక్షన్ అయితే మొత్తం కొత్త ఆఫర్లు, కొత్త స్టాక్ అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి లెవెండర్ కలర్ కి బ్లూ కలర్ ఓని అయితే వచ్చింది అనమాట.
Okay madam.
ఇలా బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుంది, లంగా మొత్తం ఇలా అయితే వస్తుంది అనమాట.
లంగా వచ్చేసరికి మనకి super super.
Lavender Colour. So ఇలా లంగావోని సెట్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. అలాగే లంగావోనిలో మెటీరియల్ టైప్ లో కూడా ఉన్నాయి, అది కూడా ఒకసారి చూపిస్తాను ఇప్పుడు.
Sure madam.
నేను వచ్చేసి So next వచ్చేసి ఇది కూడా లంగావోని చూపిస్తాను అనమాట.
Okay madam. ముందు వెరీ టెంప్టెడ్ మేడం ఈ డిజైన్కి అయితే.
అసలు చూడండి ఎంత బాగుందో, can can వేశారనమాట కింద కూడా.
వెరీ నైస్, బ్యూటిఫుల్.
చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు.
అవునవును, క్రష్డ్తో.
ఆ కలర్ కూడా చాలా బాగుంది. దానికి ఓని ఇలా ఇచ్చేసాడు.
అవును మేడం. వావ్, కట్ బార్డర్ వచ్చి మంచి హ్యాండ్ బ్రష్ డిజైన్ వచ్చింది డిజిటల్లో.
నేను ఓని చూపిద్దామని నుంచొని చున్నీ కూడా తీసేసాను మీకోసం. చూడండి ఇదిగోండి ఇలా అయితే వస్తుంది అనమాట.
డన్.
ఓని కూడా ఇలా కట్టుకుంటే దీని లుకింగ్ వేరుగా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ అయితే మనకి ఇది పీచ్ కలర్ అయితే వచ్చింది బ్లౌజ్ వచ్చేసి.
మాకెందుకో ఈ బిట్టుని క్లోజ్ చేయబుద్ధి గల మీకు కంప్లీట్ వేసి చూపించాలనిపించింది. అదిగోండి ప్యూర్ పట్టు బార్డర్ విత్ మనకి photo prints and crushed beautiful cut work.
and cut work వస్తుంది మనకి. అసలు ఈ లంగా ఇలా వేరు చేసి ఇలా వేసుకుంటే ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట.
చూడండి మేడం వేరప్ చేసి మనకి చూపిస్తున్నారు.
సో
వెరీ క్యూట్
ఇంకా అసలు ప్రాపర్ గా కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది. ఇంకా మేము Proper గా మీకు కట్టుకొని చేయించట్లేదు.
really.
సో ఇది ప్రాపర్ గా కట్టుకొని ఎక్కడికక్కడ పిన్నులు పెట్టేసేసుకుంటే ఎక్సలెంట్ గా ఉందన్నమాట. అసలు క్లాత్ కూడా ఎంత స్మూత్ గా ఉంది అసలు,
కిరాక్ రియల్లీ రియల్లీ చాలా బాగుంది.
చాలా స్మూత్ గా ఉంది. ఇలా అయితే వస్తుందన్నమాట. ఈ లంగావని సెట్లు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి ఈ రోజు లంగావని సెట్స్. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను.
Sure madam.
దానిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి ఎక్సలెంట్ గా ఉంది. అసలు అన్ని కూడా మన దగ్గర బ్రాండెడ్ ప్రొడక్ట్. ఇలా ట్యాగ్ అయితే ఇస్తారనమాట మనకి.
పర్ఫెక్ట్ చిలక పచ్చ గ్రీన్ అండి.
ఇలా ట్యాగ్స్ కూడా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే బ్రాండెడ్ ప్రొడక్ట్ ఉంటాయి మన దగ్గర. సో మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు లంగావని బాగా ట్రెండ్ లో నడుస్తుంది. అందులో క్రష్ వచ్చి డిజైన్ చూడండి ఎక్సలెంట్ గా ఉందన్నమాట.
అవునవును,
సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇది బ్లౌజు ఓని ఇందాక ఒకటి ఓపెన్ చేశాను కదా పింక్, సో అలాగే ఉంటది ఇది కూడా మనకి.
విత్ లైనింగ్ బ్లౌజు ఓని. అవును మేడం. బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేద్దాం మేడం, ఇందాక కూడా మనం బ్లౌజ్ తీయలేదు కాబట్టి.
ఓకే, బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు.
చాకో సీక్వెన్స్ వచ్చింది మొత్తం blouse all over choco sequence వచ్చేసేసి హ్యాండ్స్కి మనకి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ సేమ్ లంగాకి వచ్చిన డిజైన్ అయితే ఇచ్చారనమాట.
blouse హ్యాండ్స్కి ఇలా వేసుకోవచ్చు అనమాట.
వెరీ నైస్ అండి, బాగుంది కాంబినేషన్.
ఇలా మనం స్టిచ్చింగ్ చేయించుకొని బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయించుకోవాలి, కత్మ ఏం అవసరం లేదు స్టిచ్చింగ్ ఎక్కువ.
అవును.
సో ఇందులోనే కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను వన్ బై వన్. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో.
Yellow colour,
yellow అంటే పారిపోమాకండి, చాలా బాగుంటుంది అసలు ఎల్లో. ఎల్లో చూసేదానికన్నా కూడా ఇది వేసుకుంటే దాని లుకింగ్ వేరుగా ఉంటది.
బ్యూటిఫుల్ గడప ఎల్లో.
ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి.
అవునవును.
చూడండి ఎంత బాగుంటది ఇది వేసుకుంటే, చూడండి ఎంత బాగుందో అసలు
అవును, ఫోటో అపీరెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎల్లో విత్ అది కూడా బ్యూటిఫుల్ గ్రీన్ వచ్చింది.
బాగుంటది. గ్రీన్ వచ్చేసింది.
ఇటు ట్రెడిషనల్ కాంబినేషన్ కూడా అన్నమాట.
ఇది బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట.
బ్లౌజ్ అనమాట.
త్రీ కలర్స్.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీనిలో.
ఫైవ్ కలర్ చార్ట్ ఉంది.
ఓకే, ఇది వచ్చేసి మనకి చూడండి, లైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి, కానీ వైలెట్ కలర్ ఓని వచ్చింది కాబట్టి కవర్ అయిపోయింది మనకి అక్కడ.
లైట్ హార్లిక్స్ క్రీము. ఇలాంటి light pastel colours full trend నడుస్తుంది.
అవును,
బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి వైట్ చార్ట్ అన్నమాట.
వావ్, బాగుంది ఇది కూడా.
చాలా బాగుంది.
ఇది వేసుకుంటే చూడండి ఎంత బాగుంది అసలు. నెక్స్ట్ దానిలోనే అదే డిజైన్ లో కలర్ అయితే చేంజ్ అయింది. సో మీకు మా కింద ప్రాపర్ గా మేము కట్టుకోలేకపోయాం కదా, ఇప్పుడు కొంచెం ప్రాపర్ గా ఉన్నట్టుంటే అందుకని మళ్ళీ కట్టుకొని అయితే చూపిస్తున్నాం అనమాట మేము. ఓనీ కూడా చూడండి ఎంత పెద్దగా వస్తుందో మనకు.
మామూలుగా లేదు.
ఓనీ కూడా చాలా బిగ్ అయితే వస్తుంది అనమాట.
అవును, చాలా బాగుంది.
సో చూడండి, ఇది వేర్ చేస్తేనే ఏదైనా కూడా అది చూసే కన్నా కట్టుకుంటే దాని లుక్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఎక్సలెంట్ గా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా నేను ప్రాపర్ గా బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే సూపర్ గా ఉంటది అనమాట అసలు.
అది నిజమే.
సో దీనిలో అయితే 5 కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ప్రతి దానిలో ఈ రోజు మనం చూపించాం కదా లంగావని సెట్లు అన్నిట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. నాకు మీకు నచ్చింది అయితే వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటాయి. సో ఇంకా మనకి తక్కువ రేంజ్ లో కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అవి కూడా చూపిస్తాను.
షూర్ మేడం. మనం 3 డిజైన్స్ షేర్ చేసాం మేడం. ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ప్రైస్ వచ్చేసేసి 2299 అనమాట, 99 రూపాయలు.
2299 రూపాయలు.
సో ఇదేంటంటే మళ్ళీ మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఇస్తాను అనమాట. సో మనకి ఓనీ ఒకటి వచ్చేసి 900 అనమాట. ఇది స్పేస్ సిల్క్. ఇందా చూపించిన వాటిలన్నింటిలో కూడా ఓన్లీ ఓనీ ఒకటి 900 సేల్ ఉంది మార్కెట్ లో. మనం మూడు కలిపిస్తున్నాం లంగాతో కూడా కలిపి. మార్కెట్ లో ఈ లంగా ఓనీ సెట్స్ అయితే వచ్చేసి 5000 అయితే ఉంది. 50% డిస్కౌంట్ అనమాట. అది రాఖీ పండుగ సందర్భంగా 50% డిస్కౌంట్ ఇస్తున్నా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా.
ఫ్రీ షిప్పింగ్ సింగిల్ కూడా.
ఆ సింగిల్ కూడా ఇస్తాను.
Okay madam.
కొంచెం తక్కువ కాస్ట్ లో కూడా చూపిస్తాను ఇప్పుడు.
Sure madam.
Hello, ఇది మనం చూపించడం మర్చిపోయాను నేను వీడియోలో. సో ఇది కూడా సేమ్ ప్రైస్, ఇందా ప్రైస్ చెప్పాను కదా అదే ప్రైస్ ఉంటుంది. స్పేస్ సిల్క్ అనమాట.
ఓకే,
సో ఇప్పుడు ఈ పార్టీలు, ఫంక్షన్ అండ్ చాలా బాగుంది అసలు పెట్టుకుంటేనే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది
చాలా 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 బాగుంది అసలు. సో ఇదంతా కూడా మనకి పట్టు క్రంచి వచ్చిందండి. అండ్ స్పేస్ మీద very nice with lining and dupatta చూడండి.
అసలు. ఇదిగో నిన్న మా షాప్ ఒక ఆవిడ బ్లౌజ్ కోసం వచ్చింది. ఇది ఒక్క ఓనీ 900 పెట్టి కొనుక్కొచ్చింది బయటికి వెళ్ళి.
బయటికి వెళ్ళి
చూడండి ఈ ఓనీ అంత ప్రైస్ ఉంటుంది అనమాట. అంతా కూడా కట్ వర్క్ వచ్చేసింది అనమాట. ఆ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు, భలే ఇస్తారు వీళ్ళ కాంబినేషన్ కూడా బాగుంది, డార్క్ కలర్.
ఎంత బాగుంది నిండు.
సో దీనిలో కూడా కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి, చూపించేస్తాను.
ఓకే
వీడియో లెంది అయిపోతుంది కాబట్టి నేను తొందర తొందరగా చూపిస్తాను.
చూడండి.
సో దీనిలో అయితే కలర్స్ అయితే ఇలా అయితే వస్తాయి అనమాట.
సో ఇది వచ్చేసరికి మనకి లోపల కలర్ అనేది క్లియర్గా ఉంది.
ఇదిగో చూడండి.
ఎమరాల్డ్ గ్రీన్ అండి. కొంచెం జిప్ తీయాలి మేడం.
ఓకే,
సో కలర్ వచ్చేసరికి మనకి ఏంటనేది క్లారిటీగా చూద్దాం. ఇది మనకి ఓణి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి ఏమో డ్రాగన్ ఫ్రూట్ పింక్ షేడ్ అనమాట.
అవును,
పింక్ అండ్ గ్రీన్. ఓకే అండి. నెక్స్ట్ కాంబినేషన్ ఇది మేడం.
సో ఇది కూడా
S9 shop and Guntur city market, shop number 216.
shop number వచ్చేసి 216.
And మనకి ఉల్లి పొట్టుకి అండ్ మనకి పికాక్ బ్లూ.
ఆనియన్ ఆనియన్ కలర్ వచ్చింది.
ఓకే.
సో ఎక్సలెంట్ గా ఉంది. వేర్ చేస్తే మాత్రం ఫంక్షనల్ పార్టీలకి. ఇది కూడా వైన్ కలర్ అనమాట. వైన్ కలర్ కి ఏమి ఇచ్చారు చూద్దాం. ఇది కూడా మనకు ఆనియన్ కలర్ ఇచ్చాడు అనమాట.
ఆనియన్ షేడ్ వైన్కి. ఇవి కూడా మనకి 2299 free shipping.
వైన్ కి ఇచ్చాడు. అంతే, Free shipping ఇస్తాను.
Okay.
ఇంకా చాలా ఉన్నాయి. ఇవి నేను అన్ని చూపించట్లేదు, ఓన్లీ ఒక 3-4 అయితే చూపించాను అనమాట. నెంబర్ ఆఫ్ ఉన్నాయి అనమాట డిజైన్స్ ఇందులో మనకి కట్ వర్క్ వచ్చేసి. సో మీరు నాకు వాట్సాప్ చేసేసి మేడం ఇంకో మోడల్ ఇంకో డిజైన్ ఏమన్నా పెట్టండి అంటే నేను పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. బట్ నేను పిక్ ప్రొవైడ్ చేస్తాను కదా అంత కష్టపడి, ప్లీజ్ కొనుక్కోండి. ఎందుకంటే మేము మీకోసం ఫొటోస్ పెట్టి ఓపెన్ చేసి అంతా చేస్తాం కాబట్టి. సో చూడండి ఎక్సలెంట్ గా ఉంది. రాఖీకి ఇది ఆఫర్. బయట అయితే దీని ప్రైస్ వచ్చేసి 5000 ఉంది. ఒకసారి మీరు కనుక్కోండి బయట. ఇది పిక్ తీసుకుంటారు కదా ఇప్పుడు, అది చూసుకొని బయట కనుక్కొని నా దగ్గర కొనుక్కోండి. సో ఇంకా తక్కువ రేంజ్ లో అయితే చూపిస్తాను.
Sure madam.
Full work అయితే వస్తుంది అనమాట. ఆరెంజ్ లో ఉంది.
Full work.
సో నేనైతే చెప్తున్నాను హానెస్ట్ గా, ఇందులో ఆల్రెడీ 3 పీసెస్ నేను ఓపెన్ చేసేటప్పుడు అయిపోయినాయి. నేను పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను అనమాట, అప్పుడే 3 పీసెస్ అయితే అయిపోయాయి. అంటే ఇది రీజనబుల్ గా ఉంది, కొంచెం ఇంకా కాస్ట్ తక్కువలో ఉందన్నమాట. సో అందుకని అయిపోయి ఇదైతే ఓనీ అయితే ఇలా వస్తుంది.
నెట్టెడ్ మీద కట్ వర్క్ వచ్చింది.
అండ్ ఇదైతే బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకు చిన్న చిన్న బూటీస్ అయితే ఎలా అయితే వచ్చినాయి అనమాట. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది కూడా ఓన్లీ 799 మాత్రమే అనమాట.
799, 799 రూపాయలు మేడం.
99 రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఇలా మనకి కాస్ట్ అనేది 1 by 1 తగ్గుతూ అయితే వస్తుంది అనమాట. ఒకసారి ఆ బొమ్మ కూడా చూపించేసండి, అది కూడా సేమ్ ప్రైస్ అనమాట. మనకి ఇలా అయితే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇలా అయితే వస్తుంది.
Yellow, pink, netted dupatta, blouse.
so ఇది కట్ work వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది బనారస్ టైప్ లో.
Okay, 799 free shipping.
ఓన్లీ 799 మాత్రమే ఫ్రీ Shipping అయితే ఉంటుంది.
సో సారీస్ కానీ వెస్ట్రన్స్ కానీ ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి మీరు S9 టెక్స్టైల్స్కి అయితే మాత్రం.
చూడండి మనకి ఇలా సేల్ చేసాము మేము, ఇంకా కూడా కస్టమర్స్ అడుగుతూనే ఉంటున్నారు అనమాట.
ఓకే.
చాలా అంటే చాలా రీజనబుల్.
డోలా క్రష్.
దీని గురించి అయితే నేను ఒక స్టోరీ అయితే చెప్తాను అనమాట.
షూర్.
సో ఇది మార్కెట్ లో ప్రైస్ ఎలా ఉందని చెప్పి నేను బయట షాపులు విజిట్ చేయడానికి వెళ్ళాను. సో వెళితే నాకు 2200 చెప్పారనమాట. సో 2200 లేదంటే నేను బల్క్ గా తీసుకుంటాను, నాకు హోల్సేల్ ప్రైస్ చెప్పండి అన్న. చాలాసేపు వాళ్ళు ఆలోచించుకొని 1800 చెప్పారు. ఇది నేను మా షాప్ లో అమ్ముతుందే నేను 900కి, వీళ్ళు నాకు ఇంత ప్రైస్ చెప్తారేంటి అనుకున్నా. అది హోల్సేల్ షాపులకి వెళ్ళి. సో అలా ఉన్నాయన్నమాట మార్కెట్ లో. సో మనదైతే genuine shop and reasonable price అయితే ఉంటుంది మన S9 textile లో.
Okay.
సో చూడండి దీని ఓని కూడా పింక్ అయితే ఇది ఇలా అయితే వచ్చింది, blue.
Same two colour combination మనకి దుపట్టా అనేది ప్రొవైడ్ చేశారు.
సో దీనిలో కూడా కలర్స్ అయిపోయాయి. అదే చెప్తున్నా కదా 900 అంటే ఈజీ కొనుక్కుపోతున్నారు.
ఇది వచ్చి
మేము బయట అంత చూసి వచ్చాం మేడం అని చెప్పేసి అంత రీజనబుల్ ప్రైస్ ఇచ్చేసరికి. సో ఇంకా మెటీరియల్ టైప్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా నేను యా అంతే లేదు లేదు, 799.
ఇవి 899 మేడం? 899. 799 ఫ్రీ షిప్పింగ్.
నేను చెప్పాను కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు. నేను ఇంకా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నాను అనమాట మీకు. చూపిస్తాను.
సో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ తో మీకు లంగా ఓణీలు. వెరీ నైస్ అండి.
చూడండి, ఇది కూడా ఎంత బిగ్ బోర్డర్ వచ్చేసి చాలా బాగుంటది అనమాట.
చాలా బాగుంది.
ఓనీ కూడా వస్తుంది, కట్ వర్క్ ఓనీ వస్తుంది. దీనికి కూడా పింక్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇందులో ఇంకా మెటీరియల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
షూర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, ఇప్పుడు వరకు మనం స్టిచ్చింగ్ సెమీ
స్టిచ్చింగ్ చూసాము.
సో ఇప్పుడు వచ్చేసి ఇది మెటీరియల్ అనమాట. సో మీరు లంగా కూడా మీరే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో మెజర్మెంట్ ని బట్టి మీరు చక్కగా మీకు అనుకూలంగా మీరైతే స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది అనమాట.
బార్డర్ అయితే వస్తుంది.
బ్యూటిఫుల్ మ్యాంగో ఎల్లో కలర్ కి మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఇది ఓనీ వస్తుంది, ఇది బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. సో ఇదైతే ఓనీ వస్తుంది, బనారస్ అయితే వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా అందులోనే రెడ్ కలర్ వచ్చింది.
అవును.
ఇది ఒక కాంబినేషన్. సో ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి అండ్ సిల్వర్ వీవింగ్స్ ఉన్నాయి, గోల్డ్ వీవింగ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం గోల్డ్ లో చూసాము, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు సిల్వర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాము. బ్యూటిఫుల్ మనకి రత్నావళి బ్లూ కలర్ కి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద కూడా సెల్ఫ్ డిజైన్. ఓనీ వచ్చేసరికి మనకి ఆర్గంజా Cut work and మనకి మోతీస్ అండ్ ఓనీ మీద కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వచ్చింది.
వచ్చింది and cut work.
ఇవి ఇలాంటి మెటీరియల్స్ ఎంత పడతాయండి?
ఇవి కూడా అంతే, 799.
799 ఫ్రీ షిప్పింగ్.
తక్కువ ప్రైస్ లో అని చెప్పాను కదా, వాటంత ప్రైస్ కాదు. ఇవి మెటీరియల్ కాబట్టి మీకు క్లాత్ అనేది చూడండి ఎంత బాగుంటుందో. ఈ స్టిచ్చింగ్ can can వేసుకొని ఇవి కూడా మనం అలా స్టిచ్ చేసుకోవచ్చు.
అవునవును. Green, olive green and dark bottle green colour.
ఇది ఓని అండ్ ఇది బ్లౌజ్ అయితే.
బ్లౌజ్ వైపు ఒక్కసారి అలా తిప్పుదామండి. బ్లౌజ్ వైపు అందులోనే బ్లౌజ్ని ఒకసారి వేరుగా ఇచ్చారు కాబట్టి చూపిద్దాము. ఒక్కటి నేను ఓపెన్ చేయిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ బ్లౌజ్ని మేము చెప్తున్నాం కాబట్టి మీకు తెలియడం కోసము. ఇదిగోండి, మీకు వచ్చరికి ఇదంతా కూడా బ్లౌజ్.
ఆ మధ్యలో కటింగ్ పోతుంది, ఇలా వస్తుంది.
అవునవును.
ఓని వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకా ఏమేం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయనేది చూద్దాము.
సిల్వర్.
సిల్వర్ కలర్ అండ్ మనకి బేబీ పింక్ కలరు.
బాగుంది, స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటాయి అనమాట ఇవి కూడా మనకి.
సో జస్ట్ ప్రైస్ 799 రూపాయలు.
ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ దీనికి కట్ వర్క్ చున్నీ అయితే వస్తుంది అనమాట.
799 ఫ్రీ షిప్పింగ్ అండి. S9 shop, Guntur city market, shop number 216.
నేను అసలు ఫ్రీ షిప్పింగ్ ఎప్పుడు ఇవ్వను అనమాట. సో ఇది ఇప్పుడు రాఖీ పండుగ సందర్భంగా కొంచెం
సో రాఖీ స్పెషల్, శ్రావణ మాసం స్పెషల్ మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేశారు madam. And navy blue and pink colour. Colours అయితే చాలా బాగున్నాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. మనం ఏం చెప్తున్నామో అదే ప్రైస్కి మీకు ఒక్కటి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే పంపిస్తాము. రామా గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి మంచి రెడ్ అండి, మిర్చి రెడ్, చాలా డార్క్ రెడ్ అయితే వచ్చింది, బాగుంది.
టమాటా రెడ్.
ఇది ఒక కాంబినేషన్. అండ్ బ్లూ అండ్ మనకి వచ్చరికి వాటర్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా చాలా, ఇది బ్లౌజ్ అండి, షేప్ కూడా ఉంది, మీకు అర్థమవుతుంది కదా.
అది ఇట్లా బ్లౌజ్. ఇది
ఇది మనకి ఓణి వస్తుంది.
ఇందాక మనం ఆ బొమ్మకు చూసాం కదా, దానిలో కలర్స్ అన్నమాట ఇవి. ఆ ఎల్లో
ఇదిగోండి, మనం ఇక్కడ చూసాం కదా ఎల్లో కాంబినేషన్. ఇందులోనే మనకి వచ్చేసరికి ఇలా ఉంటుందని ఇంకో కలర్ కూడా మీకు చూపిస్తున్నాము. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలరు. ఓకే, ఇది మళ్ళీ సెమీ స్టిచ్డ్ అండి, కానీ సేమ్ ప్రైస్ 799.
సేమ్ ప్రైజ్ మీకు. దానిలో ఇదో కలర్ ఉంది.
బ్లూ పింక్ కూడా ఉంది. ఇవన్నీ కూడా 799.
సో ఇవ్వండి ఇవి ఈ రోజు లంగావోణి సెట్స్ లో అయితే ఈ రోజు ఆఫర్స్ మంచి ప్రైజెస్ అయితే చూసాం కదా మనం. సో కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే కొన్ని చూపిస్తాను, అన్ని చూపించట్లేదు, వీడియో చాలా లెందీ అయిపోయింది ఇప్పటికే. సో కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూపిస్తాను ఇప్పుడు.
Sure madam.
Next వచ్చేసి చూడండి, లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది అండ్ క్రష్ అయితే వస్తుంది. నేను ఇందులో ఒకటే శాంపిల్ చూపిస్తున్నాను మీకు. Number of model, number of designs ఉన్నాయి దీనిలో.
So hip belt వచ్చింది, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చిందండి.
so
హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వచ్చింది అనమాట.
M to XXL వరకు అవైలబుల్ అయితే ఉంటాయి అన్నమాట. సో మనకు బ్రాండ్ వచ్చేసి ఆరిఫా బ్రాండ్ అయితే వస్తుంది. ఇవి ఆరిఫాలో చాలా ఉన్నాయి దీనిలో డిజైన్స్ అనేవి. Only party wear long frocks ఆరిఫాలో number of ఉన్నాయి అనమాట. సో మీరు పిక్స్ అడిగితే పిక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను నేను.
ఇవి సైజెస్ ఏమొస్తాయి madam?
M to XXL.
Medium, large, XL, double XL ఈ లావెండర్లో అవైలబిలిటీలో ఉంది.
XXL ఏంటంటే 3XL వాళ్ళకి కూడా సరిపోయిద్ది, నో ప్రాబ్లం అసలు.
అదే అంటే బ్రాండ్లో కాబట్టి.
బ్రాండ్ కాబట్టి ఇవన్నీ బ్రాండెడ్ చూపిస్తాను నేను, అన్నీ కూడా బ్రాండెడ్లో కాబట్టి పెద్ద సైజులు వస్తాయి.
సో ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసి ఓన్లీ 699 free shipping.
699 free shipping. Okay.
ఈరోజు మొత్తం వీడియోలో ఏవైతే చూపిస్తాను మొత్తం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. సో చూడండి అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చి క్లాత్ కూడా మనకి పట్టు క్లాత్ వస్తుంది. ఇవి చాలా సేల్ చేసాం మేము యాక్చువల్గా, మళ్ళీ అడిగితే తెప్పించాము. ఇవి ఈ రోజు వచ్చిన మార్నింగ్ వచ్చిన స్టాక్ ఇది.
బాటమ్ విత్ మనకి వచ్చేసరికి లైనింగ్ అండ్ మనకి ఆర్గంజా దుపట్టా అనమాట.
అండ్ ఆర్గంజా చున్నీ వస్తుంది మనకి. ఇవి కూడా M to XXL ఇలా మనకి సెట్ వైజ్ వస్తాయి అన్నమాట.
ఇదండి మనకి ఓవరాల్గా సేమ్ ఇదే చామంతి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో మనకి వచ్చేసరికి medium size, large size, XL size, 2XL size అవైలబిలిటీలో ఉంది.
అవును
రాఖీ పర్పస్గా మనకు వచ్చేసరికి ఎవరికైనా అంటే సిస్టర్స్కి అలా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
అవును,
ఇవి ఎంత పడుతుంది మేడం?
ఇవి వచ్చేసి మనకి 1299.
1299 రూపాయలు. మీకు ఏ సైజు కావాలనేది క్లారిటీగా చెప్పండి.
ఇది మార్కెట్లో ఎంత ఉందో తెలుసా మీకు? 2000 ఉందన్నమాట ఇది Market.
Okay madam.
ఇలా ఆర్గంజా చున్నీ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ లో మీరు సేమ్ చూస్తే బయట ఎక్కడ చూసినా సరే మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 2000 అయితే ఉందన్నమాట. సో మన దగ్గర ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది కాబట్టి 1299 మాత్రమే ఫ్రీ షిప్పింగ్.
విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం మనం ఈరోజు.
అవును.
ఓకే,
సో ఇంకా ఇందులోనే కలర్స్ అవి ఉన్నాయి, డిజైన్స్ అవి ఉన్నాయి.
సో నెక్స్ట్ డిజైన్ అండి.
చూడండి, ఇది కూడా ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఇలా వైట్ ముత్యాలు వచ్చేసి డ్రెస్ మీద. అండ్ ఈ కలర్ అయితే ట్రెండింగ్ లో నడుస్తుంది ఇప్పుడు. చున్నీ కూడా మనకు పార్టీ వేర్ అయితే వచ్చింది అనమాట.
ఫుల్ మనకి పర్ల్స్ వర్క్ అండి. విత్ మనకి వచ్చరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా హై ఉంది. విత్ మనకి వచ్చరికి లైనింగ్. దుపట్టా అయితే మనకి వర్లిన్ కలంకారీస్తో పెద్ద దుపట్టా ప్రొవైడ్ చేశారు.
ఇలా చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు మనకి కలంకారీ దుప్పట్టా వచ్చి ఇలా డ్రెస్సెస్. లాస్ట్ టైం కూడా తెప్పించాం, బాగా సేలింగ్ అయితే ఉన్నాయి అనమాట. బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇవి వచ్చేసి. సో ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ ఓన్లీ 1299 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఫ్రీ షిప్. ఇందులో కూడా మనకి medium, large, XL, 2XL sizes and మనకి 1299 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట.
large M to double XL ఇలా మనకి సెట్ వైజ్ ఉంటాయి అనమాట.
నైస్.
చూపిస్తాను నేను.
So next one more beautiful pink అండి, చాలా బాగుంది.
ఇవి మొత్తం మగ్గం వర్క్ వస్తాయి అనమాట. ఇవి నేను చూపించే మొత్తం కూడా మనకి
ఈ డిజిటల్ చుట్టూతా మనకి మగ్గం వర్క్ వచ్చింది. నెక్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది, కలీ థ్రెడ్ వర్క్. విత్ మనకి వచ్చరికి బాటమ్ అనేది మనకి ఇలా ఆర్మీ గ్రీన్ ప్రొవైడ్ చేశారు, దుపట్టా అండి. అండ్ మనకి వచ్చరికి లోపల ఇదిగోండి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది, చాలా బాగుంది ఇది కూడా.
ఇది కూడా అంతే M to double XL వరకు ఉన్నాయి అన్నమాట మనకి దీన్ని.
ఇందులో మీడియం టు 2XL sizes అంట. అండ్ మనకి వచ్చరికి మీడియం సైజ్ ఉంది, లార్జ్ సైజ్ ఉంది, XL size ఉంది, 2XL size అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ ఎంత మేడం?
సో ఇది కూడా సేమ్ ప్రైజే. ఇప్పుడు నేను చూపించాను పార్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
1299 రూపాయలు. ఓకే
సో నెక్స్ట్ కూడా చూపిస్తాను నేను. ఇది చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది కొత్త model ఇప్పుడు వస్తున్నాయి అనమాట, అలా థ్రెడ్ వర్క్ తో.
okay
సో నేను ఇది ఒకసారి పెట్టుకుని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది.
okay madam.
So ఇలా అయితే వస్తుంది అనమాట మనకి, long నెక్కి వస్తుంది.
Pink all over నెక్కి హ్యాండ్స్కి థ్రెడ్ వర్క్.
అండ్ చున్నీ కూడా మనకి ఏంటంటే కట్ వర్క్ వస్తుంది అనమాట. ఈ డ్రెస్సులు ఏంటంటే కొంచెం నుంచొని చూపిస్తే అర్థం అవుతుందని నుంచొని చూపించాను. సో ఇలా అయితే కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట చున్నీ.
ఓకే.
మీరు క్యాట్లాగ్ కూడా ఒకసారి చూడండి.
దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. సో మరి ఇది ఎంత పడుతుంది ప్రైజు?
దీని ప్రైస్ వచ్చేసి 1499 అనమాట.
1499 మనకి free shipping.
Free shipping.
Beautiful colour and fabric అయితే heavy Chanderi and pure material. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఏనండి. వెరీ వెరీ నైస్, అసలు చాలా బాగుంది. అండ్ రాఖీ స్పెషల్ అయితే మీరు చూస్తున్నారు ఫ్రీ షిప్పింగ్తో ఎస్ఎన్ షాప్ నుంచి వీడియో. అండ్ కలెక్షన్ అయితే ఈరోజు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి, మనకి మిలిటరీ గ్రీన్ అంటారు కదా, army green. And neck work కానీ, అండ్ ఈ కలర్ కొంచెం రేర్ అని చెప్పొచ్చు, దొరకదు.
తొందరగా దొరకవు ఇవి.
అండ్ మెజంతా అండ్ మనకి ఆరెంజ్ కలర్తో వర్క్.
అండ్ ఇప్పుడు అందరూ కూడా చున్నీ హెవీ అడుగుతున్నారు, వన్ సైడ్ వేసుకోవడానికి కొంచెం మాకు ఇలా డీసెంట్ లుక్ లో చున్నీ కావాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట.
Very nice dupatta
so వాళ్ళ కోసం అయితే ఇలా తీసుకున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చున్నీ. చున్నీ కూడా పెద్ద చున్నీ అయితే వచ్చింది అనమాట. వన్ సైడ్ వేసుకోవచ్చు, పార్టీలు వాటికి ఎక్సలెంట్ గా ఉంటాయి ఇలా వేసుకుంటే వన్ సైడ్ బాగుంటది అనమాట.
with colour కూడా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇది రోమన్ సిల్క్ విత్ మనకు వచ్చేసరికి లోపల లైనింగ్ ఉంది.
సో ఇవి
వెరీ నైస్ అండి. ఇందులో కూడా మనకి
కూడా మనకి M to double XL size అయితే అవైలబుల్ గా అయితే ఉంటాయి అనమాట. ఇవి కూడా అంతే 1499 free shipping అయితే ఉంటుంది.
1499 free shipping.
So one more beautiful design అండి. S9 shop, Guntur city market అండి. అండ్ షాప్ నెంబర్ 216.
16. ఫస్ట్ నుంచి ఐదో షాపే ఉంటుంది, ఏ బ్లాక్ లోనే ఉంటుంది అనమాట.
ఆల్ ఓవర్ మనకు వచ్చరికి కర్దానా వచ్చింది. విత్ మనకు వచ్చరికి అంతా కూడా చెమ్కి, మోతి, థ్రెడ్ వర్క్ అన్నీ వచ్చినాయి. నెక్కి కొంచెం వర్క్ ఎక్కువ వచ్చినాయి. ఒకసారి నెక్ చూపిద్దాం మేడం.
నెక్ కూడా కాలర్ నెక్ వచ్చింది అనమాట, కిందకైతే లేదనమాట.
సెమీ కాలర్ నెక్, హ్యాండ్స్కి కూడా కట్ బోర్డర్ వచ్చింది మనకు వచ్చేసరికి. చూడండి, చాలా బాగుంది. ఓకే, ఇది విత్ లైనింగ్, విత్ మనకి దుపట్టాకి వర్క్ వచ్చింది.
చూడండి, ఇది కూడా M to double XL.
విత్ మనకు వచ్చేసరికి బాటమ్కి కూడా మనకు వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇందులో ఏమేమి సైజెస్ ప్రొవైడ్ ఉన్నాయి మేడం?
ఇవి M to double XL ఉన్నాయి.
ఎంత పడుతుంది ప్రైస్?
ఇది 1399 free shipping.
1399 free shipping. And next design, next colour ఏంటనే చూద్దాం.
చూడండి, ఆరెంజ్ అండ్ మగ్గం వర్క్ అయితే వచ్చిందనమాట.
బ్యూటిఫుల్ ఆరెంజ్,
ఇది కూడా పట్టు క్లాత్ అయితే వస్తుంది అనమాట.
బాగా ట్రెండ్ నడుస్తుంది ఆరెంజ్ కలర్ ఇప్పుడు.
ఆరెంజ్, అవును. ఇది క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది అనమాట. ఇది చున్నీ వస్తుంది, ఇదైతే ఇలా వస్తుంది. మీరు చూసారు కదా ఈ రోజు నా ఫ్రాక్, ఇలా కూడా మేము స్టిచ్చింగ్ చేసి సేల్ చేస్తాం అనమాట. అవి కూడా ఉన్నాయి, బట్ వీడియోలో చూపించడం వీడియో లెందీ అయిపోతుంది. నెక్స్ట్ టైం వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సేమ్ ఇలాగే, సేమ్ ఇలా మేము స్టిచ్చింగ్ చేయించి సేల్ చేస్తాం అనమాట.
సేల్ చేస్తారు.
చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ చార్జ్ 500 ఉంటుంది కదా, ఇది మేము స్టిచ్చింగ్ చేసి 700 సేల్ చేస్తాం అనమాట.
అవును, సేల్ చేస్తున్నారు ఇలానే.
సేమ్ ఇలాగే ఇదే మోడల్ వస్తుంది. ఇక్కడ మనకి కట్ వర్క్ వస్తుంది అనమాట నెక్ దగ్గర. ఇంకా హ్యాండ్స్, ఇంకా బెల్లి హ్యాండ్స్ కూడా వస్తాయి. ఎలా కావాలంటే అలా అవి కూడా ఉన్నాయి, బట్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.
అలా తప్పకుండా మేడం. సో వీటిలో కూడా సైజెస్ ఉన్నాయా?
M to double XL మొత్తం ఇలా అయితే వస్తాయి అనమాట.
Medium to 2XL size వీటిల్లో కూడా.
M to double XL చూడండి, 1399, 13 13 99 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
okay, ఇది ప్రైస్ ఎంత పడుతుంది? 1599, 1399 రూపాయలు. అండ్ సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకి మగ్గం వర్క్ అయితే వస్తుందన్నమాట. సో ఇది కూడా M to double XL size అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇది కూడా ప్రైస్ అంతే 1399 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
1399 ఓన్లీ. లైనింగ్.
మీకు అది చున్నీ కూడా ఇలా ఇలా బనారస్ చున్నీస్ అడుగుతున్నారు చాలా మంది, వాళ్ళ కోసం అయితే తెప్పించామన్నమాట. ఇవి సీక్వెన్స్ లైన్స్ వచ్చేసి ఇవి ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవి కూడా మన దగ్గర సైజ్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి అనమాట.
సో మంచి అంటే ఏంటంటే మీ సిస్టర్కి గిఫ్ట్ చేయడానికి అండ్ మీకు అంటే అటు ఇటు షాపింగ్ తెలియదు అనుకునే వాళ్ళకి గబగబా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్ అయితే చాలా హెవీగా ఇచ్చేసారు వర్క్ అయితే మాత్రం. And medium to 2XL size వరకు మీకైతే అవైలబిలిటీలో ఉంది ఈ పీస్ అయితే మాత్రం. వెరీ వెరీ నైస్ అండి. ఇంకొక డిజైనా మేడం?
నెక్స్ట్ ఇంకో డిజైన్ అంటే ఇది అయిపోయింది.
మెరూన్.
ఇది కూడా చెప్పాను ఈరోజు మార్నింగ్ నేను బేల్ ఓపెన్ చేస్తుంటే ఆల్రెడీ అయిపోయాయి అనమాట.
కొన్ని కొన్ని పీసెస్.
వాళ్ళు ఇవి రెండు మూడు పట్టేసుకుని వెళ్ళారు. సో ఇది కూడా ఆర్గంజా చున్నీ అయితే వస్తుంది మనకి, కింద బాటమ్ అయితే ఇలా అయితే వస్తుంది. ఇది ఎల్ సైజు, బట్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. మెరూన్ మాత్రం
సో అప్పుడు ఎమ్, ఎల్, ఎక్సెల్ వరకు తీసుకోవచ్చు ఇది ఈ డిజైన్ని.
తీసుకోవచ్చు. అవును,
సో ఇవి రెండు ప్రైజెస్ ఎంత మేడం?
ఇవి కిందది వచ్చేసి మనకి చెప్పాను కదా 1399 మాత్రం ఫ్రీ షిప్పింగ్.
ఇది మేడం
ఇది వచ్చేసి 1299 free shipping.
1299 free shipping.
సో అయిపోయింది వీడియో అయితే, పార్టీ వేరు పెట్టేశాను. అలా వద్దులు, ఇప్పుడు కోట్ సెట్ ట్రెండ్గా నడుస్తుంది, ఒకటి రెండు అవి కూడా చూద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా కొంచెం తక్కువ కాస్ట్లో, వాళ్ళ కోసం అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఒకటి రెండు ఇవి కోట్ సెట్లు అయితే వస్తాయి అనమాట, తక్కువ ప్రైస్లో ఉంటాయి. బట్ ఇవి ట్రెండ్ ఇప్పుడు. ఇవి కూడా మనకి
కార్డ్ సెట్స్ బాగా ఇది సైజు బాగా పెద్ద సైజు ఉన్నట్టుంది.
ఇది XXL size, XXL but ఇది 3XL కూడా సరిపోతుంది.
2XL సైజా?
కానీ నేను ఎం సైజ్ నుంచి ఇస్తాను అనమాట.
అవునవునవును.
ఇట్లా మనకి కట్ అయితే ఉంటుంది అనమాట ఇట్లా. సో మనకి
Medium, large, XL, 2XL. Okay madam.
2XL వరకు అయితే ఉంటుంది. చాలా reasonable cost with free shipping ఇస్తాను. ఓన్లీ 499 మాత్రమే.
499.
మనకి అందులోనే ఇలా కలర్స్ అయితే ఉన్నాయి, సేమ్ వస్తుంది. ఇది వైన్ కలర్ అయితే వస్తుంది అనమాట.
డిజైన్ చేంజ్ అయింది. ఇక్కడ వేయండి మేడం.
డిజైన్, అవును డిజైన్ చేంజ్ వస్తుంది. ఇదిగో ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది అసలు. ఇవే కాదు నేను చూపించే ఇంకా ఉన్నాయి మీకు కావాలంటే, బట్ నేను వీడియో పెద్దది అయింది కాబట్టి
శారీస్ యాక్చువల్లీ మనం తీసి పెట్టాము శారీస్ వీడియో ఇవ్వాలని, కానీ ఇప్పుడు అవి మీకు ఎవరికైనా 1+1 ఆఫర్ ఉన్నాయి.
1+1 ఆఫర్ ఉన్నాయి పట్టు చీరలో. సో
మీకు ఎవరికైనా కావాలంటే శారీస్ అడగండి మేడం, వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
చేస్తాను.
కానీ ఫర్దర్గా మీకు శారీస్ వీడియో కూడా కంటిన్యూ అయితే రిలీజ్ అయ్యిద్ది. అండ్ మనకి మంచి మెహందీ గ్రీన్, మనకి అప్పుడే రెడీ అయిన కోన్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలరు చాలా బాగుంది.
అవును ఆ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి వేసుకుంటూ సేమ్ ప్రైజే అనమాట, 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఇది కూడా ప్రైస్ 499. ఓకే, వీటికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందా మేడం?
వీటికి కూడా ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు వీడియోలో చూపించిన మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. అండ్ ప్రైస్ కూడా ఒకసారి అయితే మీరు వినండి. అలాగే మన దగ్గర 2 piece set, 3 piece set daily use కూడా ఉన్నాయన్నమాట. 350 నుంచి 3 పీస్ సెట్ అయితే ఉందన్నమాట మన దగ్గర. మీకు 350 నుంచి నాకు వీడియోలో చూపించండి మేడం అంటే నేను వీడియోలో మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను. ఎవరు కూడా వీడియో అయితే మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. నెంబర్ ఆఫ్ 150 నుంచి శారీ అయితే అవైలబుల్ గా ఉంది మన దగ్గర.
Okay madam.
అలాగే డ్రెస్ టాప్ వచ్చేసి 100 రూపీస్ నుంచి మన దగ్గర అవైలబుల్ గా అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది చూపిస్తాం.
Okay madam, thank you so much.